Eroje somavaram, అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కూడా. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు మీ gas poi kindha idi ఒక్కటి పెడితే chalu, ఇక అదృష్టవంతులుగా మారిపోతారు. కటిక daridrudu అయినా సరే గొప్ప అదృష్టవంతులుగా మారిపోతారు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతారు. అంతేకాదు, ఈరోజు సోమవారంతో కలిసి వచ్చినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అనేది మార్గశిర మాసంలో శుద్ధ షష్ఠి రోజునే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిగా జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు స్వామివారిని పాలాభిషేకంతో అర్చించి చలిమిడి, వడపప్పు, చిమ్మిలిని నైవేద్యంగా పెట్టిన వారికి కుజదోషం, నాగదోషం, సర్పదోషం, భయంకరమైనటువంటి తరతరాల నుండి వస్తున్నటువంటి గ్రహాల దోషం, శనీశ్వరుని బాధలు, జాతక దోషాలు, వీటి వల్ల జీవితంలో ఏదీ సాధించలేక నిస్సహాయులుగా మిగిలిపోయిన వారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ గాని పుట్ట ఉన్న జంట నాగులు ఉన్నా సరే జంట నాగులకి అభిషేకం చేయించాలి. లేదా పుట్ట ఉంటే అందులో స్వచ్ఛమైన ఆవు పాలను పోయండి. ఇక స్వచ్ఛమైన ఆవు పాలు దొరకని వారు కనీసం గేదె పాలు అయినా పోయండి. మనస్సు నిర్మలంగా భక్తి శ్రద్ధతో ఉండే వారు అంటే భగవంతులకి చాలా ఇష్టం. కాబట్టి నిర్మలమైన మనస్సు, మంచి భక్తి శ్రద్ధ కలిగి ఉండి ఏ పూజ చేసినా, చిన్న పరిహారం చేసినా సరే మంచి ఫలితం పొందుతారు. అయితే ఈరోజు సోమవారంతో కలిసి వచ్చింది. శివ పార్వతుల యొక్క కుమారుడు అయినటువంటి కుమారస్వామి, ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కుమారస్వామి అని రకరకాలుగా పిలుచుకోవడం జరుగుతుంది. అయితే ఈ స్వామివారిని ఈరోజు ఎవరైనా సరే పూజించినా, అర్చించినా, చిన్న పూజ చేసిన మంచి ఫలితం కలుగుతుంది. అయితే కొంతమంది చాలాసార్లు వేలు లక్షలు ఖర్చు పెట్టుకొని పూజలు చేస్తూ ఉంటారు. అయినప్పటికీ ఫలితం రాదు. ఎన్నో పరిహారాలు చేస్తారు, అయినా ఫలితాన్ని పొందలేరు. ఎందుకంటే మనం ఏదైనా ముఖ్యమైనటువంటి తిథి వారం ఉన్న రోజు చేసే పనులకి వచ్చినంత మామూలు రోజుల్లో కోట్లు ఖర్చు పెట్టినా రాదు. ఎందుకంటే ఆ రోజుకి ఉన్నటువంటి విశేషం అలాంటిది. అలాంటి రోజే ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి. ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున కేవలం ఈ ఒక్క పరిహారం చేస్తే మామూలు సమయంలో వెయ్యి పరిహారాలు చేసినా రాని ఫలితం ఈరోజు ఈ ఒక్క పరిహారంతో వస్తుంది. అయితే చాలామంది అనుకుంటూ ఉంటారు, మేము ఇలాంటివి ఎన్నో చేశామండి, అయినప్పటికీ ఎలాంటి ప్రయోజనం అనేది లేకుండా పోయింది అని. అయితే మీ యొక్క గ్రహాల దోషాలు కావచ్చు, జాతక దోషాలు కావచ్చు, గ్రహాలు మీకు అనుకూలంగా లేకపోవడం, గురుబలం తక్కువగా ఉండటం వంటివి కావచ్చు. మరి ఇలాంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితం పొందాలి అనుకుంటే ఈరోజు ఖచ్చితంగా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించండి. ఇక చాలామందికి మా దగ్గరలో జంట నాగులు లేవు, ఎలాంటి గుడి లేదు, అలానే మా చుట్టుప్రక్కల కూడా పుట్టలు వంటివి లేవు, మరి మేము పూజ ఎలా చేసుకోవాలి అనే సందేహం చాలామందికి కలుగుతుంది. అలాంటి సమయంలో మీరు ఇంట్లో మీ ఇంట్లో ఉండే పూజ గదిలో చాలామంది నాగుపాము యొక్క వెండి విగ్రహాన్ని పెట్టి పూజిస్తూ ఉంటారు. అలా వెండి విగ్రహం కానీ లేదా మీ దగ్గర నాగుపాము యొక్క విగ్రహం కానీ ఉంటే ఆ నాగుపాముకి ఇంట్లోనే ఒక బేషన్ కానీ ప్లేట్లో కానీ పెట్టి అభిషేకం జరిపించి పూజలు చేసి చలిమిడి, చిమ్మిలి, అలానే వడపప్పు, పానకం వంటివి నైవేద్యంగా పెట్టండి. ఇక మీ దగ్గర ఆ నాగుపాము యొక్క ప్రతిమ విగ్రహం ఏదీ లేదు అనుకోండి, కొంచెం గోధుమ పిండిని తడపండి. ఆ గోధుమ పిండిలో ఆవు పాలు కానీ చక్కెర, బెల్లం కానీ ఏదైనా వేసి పిండిని కలిపి ఆ పిండితో మీరు పడగ విప్పిన నాగుపాముని తయారు చేయండి. అలా తయారు చేసి ఆ పాముని మీ ఇంట్లో వెండి ప్లేట్ కానీ లేదా నార్మల్గా స్టీలు, రాగి, ఇత్తడి ఏదైనా ప్లేట్లో కానీ పెట్టి పూజించండి. ఆ పాము అంటే మీరు గోధుమ పిండితో చేసే పాము ఏదైతే ఉంటుందో ఆ పాముకి ఖచ్చితంగా మీరు అభిషేకం చేయండి. అలానే నైవేద్యంగా వడపప్పు, చిమ్మిలి లేదంటే ఏదైనా పానకం. పానకం అంటే మనందరికీ తెలిసిందే కదా, బెల్లం పానకం, వడపప్పు, చిమ్మిలి, అలానే చలిమిడి అంటే చాలా ఇష్టం. ఈరోజు ప్రత్యేకంగా చలిమిడిని ప్రసాదంగా నైవేద్యంగా పెడుతూ ఉంటారు. కాబట్టి వీటిలో ఏవైనా నైవేద్యంగా పెట్టవచ్చు. ఇలా చేసినా సరే మీకు గుడికి వెళ్ళి చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక పోతే గ్యాస్ స్టవ్ అనేది ఎంత పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. గ్యాస్ స్టవ్ లేనిదే మన రోజు జీవనం అనేది సాగదు. మనం చేసి ప్రతి వంట గ్యాస్ స్టవ్ పైనే చేస్తూ ఉంటాము. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే వంటగదిలోనే ఎక్కువ టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు వంటగదిని శుభ్రం చేసుకోవాలి. వంటగదిలో గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్న గోడని శుభ్రం చేసుకోవాలి. ఇలా చేస్తేనే వంటల్లో రుచి పెరుగుతుంది. వంటగదిలో మనం గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను ఎప్పటికీ అప్పుడు ఉతుకుతూనే ఉండాలి. అప్పుడే ఇంట్లో కలహాలు, గొడవలు ఏర్పడవు. ఇక నెగటివ్ ఎనర్జీ రాదు. గ్రహ దోషాలు, జాతక దోషాలు కూడా రావు. మనం నిత్య జీవితంలో గ్యాస్ స్టవ్ దగ్గర చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల కూడా ఎన్నో దోషాలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి దోషాలకు గురి అవ్వకుండా ఉండాలి అంటే, మీకు ఏ దోషాలు లేకుండా ఉండాలి అంటే ముందు మీరు శుభ్రతను పాటించాలి. అందులోనూ మరీ ముఖ్యంగా గ్యాస్ స్టవ్ దగ్గర గ్యాస్ స్టవ్ దగ్గర శుభ్రతను పాటించాలి. గ్యాస్ స్టవ్ అనేది మనకు చాలా పవిత్రమైనటువంటిది. చాలామంది ఎంతో కష్టపడి వంట చేసినప్పటికీ ఆ వంటల్లో రుచి అనేది పెరగదు.
అలా ఎందుకు జరుగుతుంది అంటే మన ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చున్నప్పుడు మనం చేసే వంటలో రుచి పెరగదు. అలానే కూరలో పదే పదే ఉప్పు ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇలా ఎక్కువ అవటం, కూరలు మాడిపోవటం వంటివి జరిగితే మీ ఇంట్లో దుష్టశక్తి జ్యేష్ఠాదేవి ఉంది అని అర్థం. కాబట్టి మరి అలాంటి దుష్ప్రభావాల నుండి బయటికి రావాలి అంటే గనక ఈరోజు ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేసే ముందు ఖచ్చితంగా మీ గ్యాస్ స్టవ్ శుభ్రం చేసుకొని ఉండాలి. రాత్రి మీ వంట పూర్తయ్యాక మీ వంటగదిలో ఉండే భోజనం తర్వాత ఉండే గిన్నెలన్నీ కడిగేసి ఆ తర్వాత మీరు మసిగుడ్డను ఉతికి ఆ తర్వాత ఈ పరిహారం చేయండి. ఎందుకంటే గ్యాస్ స్టవ్ అనేది శుభ్రంగా ఉన్నప్పుడు, వంటగది శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే మీరు పరిహారం చేస్తే దానికి ఫలితం వస్తుంది. మనకు ఎక్కడ శుభ్రత, సువాసన ఉంటుందో ఆ చోటే లక్ష్మీదేవి ఉంటాను అని తామే స్వయంగా చెప్పినట్టు పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ముందు గ్యాస్ స్టవ్ని, వంటగదిని పూర్తిగా శుభ్రం చేసి, ఇక వంటగదిలో పనులు మొత్తం పూర్తయ్యాయి, మళ్ళీ వంటగదిలోకి రాము అనుకున్న సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని మొదలుపెట్టండి. ఇక రాత్రి సమయాల్లోనే పరిహారం చేయండి. ఎందుకంటే రాత్రి సమయాల్లోనే లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. ఆ సమయంలో అమ్మవారికి ఇష్టమైనటువంటి పరిహారాలు చేయటం, ఇంటిని శుభ్రంగా, ముఖ్యంగా వంటగదిని, ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకున్నటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. కాబట్టి రాత్రి సమయంలో రాత్రి పన్నెండు గంటలలోపు పరిహారం చేయండి. అలాగని రాత్రి పన్నెండు గంటలకి కాదు, మీరు పని పూర్తయి పదిన్నర, ఎనిమిదిన్నర, తొమ్మిదిన్నర ఈలోపు మీరు ఎప్పుడైనా ఈ పరిహారాన్ని చేయవచ్చు. కాకపోతే ఇప్పుడు చెప్పిన నియమాలను తప్పనిసరి పాటించాలి. ఇకపోతే ఏ పరిహారం చేయాలి అంటే ముందుగా ఒక స్టీల్ ప్లేట్ కానీ లేదా రాగి ప్లేట్ని కానీ తీసుకోవాలి. ఆ ప్లేట్లో నల్ల నువ్వులను పొయ్యాలి. ఈ నల్ల నువ్వులు అనేవి మన ఇంట్లో ఉండే చెడు గాలిని, అలానే జ్యేష్ఠాదేవిని, శనీశ్వరుని దుష్ప్రభావాలను తొలగిస్తుంది. అంతేకాదు మన చుట్టూ ఏవైనా భూత ప్రేత పిశాచాలు ఉన్నా వాటిని కూడా తొలగించే శక్తి నల్ల నువ్వులకి ఉంది. అలానే కొంచెం పసుపు కుంకుమను కూడా నల్ల నువ్వులపై వేయాలి. అలానే ఒక రూపాయి కాయిన్ని కూడా వేయటం వల్ల ఏమవుతుంది అంటే మన ఇంట్లో ధనానికి పట్టిన దరిద్రం కూడా తొలగిపోతుంది. అలా రూపాయి కాయిన్ని కూడా వేసి మీ gas poi kindha దానిని పెట్టాలి. అలా రాత్రంతా వదిలేసి మరుసటి రోజు ఉదయం నిద్ర లేచిన వెంటనే మీరు చేయవలసిన పని
gas poi kindha పెట్టిన ప్రతి వస్తువుని తీయాలి. అంటే ఆ స్టా అది ఏదైతే మీరు ప్లేట్ని పెట్టారో
దానిని తీసి అందులో ఉండే నువ్వులను వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అందులో వేసిన రూపాయి కాయిన్ని మాత్రం ఎవరికైనా దానంగా ఇవ్వాలి. ఇలా చేస్తే మీ దరిద్రం ఇట్టే తొలగిపోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.